ఈ సినిమాలో మాత్రం మా మీద కొంత నెగిటివిటీ చూపించే విధంగా తీశారు. కొన్ని పాత్రల మీద మాకు ఉండాల్సినటువంటి అభ్యంతరాలు అయితే ఉన్నాయి. మేము అలా ఎప్పుడూ చేయలేదు, కానీ సినిమాలో తప్పుదోవలు చూపిస్తున్నారు. ఇది కనుక కరెక్ట్ చేయకపోతే మేము వంద కోట్ల వరకు కూడా పరువు నష్టం దావా వేస్తామని చెప్పి అటు చిత్ర యూనిట్కి అలాగే డైరెక్టర్కి కూడా హెచ్చరికలు అయితే పంపారు. సో ఇది జరిగిన తర్వాత ఖచ్చితంగా మరి డైరెక్టర్ అని రియాక్ట్ అవుతాడా లేదా అనేది అయితే చూడాలి. సినిమాలో చూపించినటువంటి గానోజీ షిర్కే లేదంటే కానోజీ షిర్కే ఆ పాత్రలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వరకు కూడా ట్రిమ్ చేసేటువంటి ఆలోచనలు అయితే ఇప్పుడు ఆ చిత్ర యూనిట్ అయితే ఉంది. లేదు అంటే ఈ వంద కోట్ల వరకు కూడా పరువు నష్టం దావా వేసే విధంగా అయితే వీళ్ళు వెళ్తారన్నమాట. సో ఇప్పుడు ఈ సినిమా అనేది ఇండియా వైడ్ చూసుకుంటే గ్రాస్ కలెక్షన్స్తో అయితే దుమ్ము లేపుతుంది. సుమారుగా నాలుగు వందల కోట్లు ప్లస్ అయితే ఇప్పటి వరకు ఈ సినిమా అయితే వసూలు రాబట్టింది. సుమారుగా వంద కోట్ల పైగా ఈ సినిమా అయితే ఖర్చు పెట్టారంటే ఈ సినిమా బడ్జెట్ వస్తే వంద కోట్ల వరకు పైనే ఉంది అని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే ఎటువంటి అంచనాలు లేవు రిలీజ్ అయ్యేటప్పుడు. అయితే ఈ సినిమా గురించి ఇంకొక